మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పదహారు ఎలక్షన్ డ్యూటీకి బళ్ళు పెట్టాము మేము.
ఎన్ని బళ్ళు పెట్టింది మొత్తం చెప్పు.
మొత్తం వచ్చేసి ముప్పై మూడు సెక్టర్ బస్సులు పెట్టాము. దాంట్లో పదహారు బళ్ళు తీసేసి ప్లేన్స్ గౌడ్కి పెట్టాము. దాని తాలూకు డబ్బులు ఏప్రిల్ పదిహేడు దాకా మాకు పదహారు దాకా డబ్బులు బండికి రెండు వేలు లెక్కన పది లక్షలు పీటీ బిల్లు బిల్లు పెట్టాడు మా బ్రేక్ ఇన్స్పెక్టర్ సారు.
పదహారు దాకా
ఆ బిల్లు ఇమ్మంటే సబ్ కలెక్టర్ గారు ఇవ్వట్లేదు. రెండు లక్షలు ఇచ్చేసి మిగతా ఏమి తర్వాత ఇస్తాము, రేపు ఇస్తాము, ఎల్లుండి ఇస్తాము ఇసుకిస్తున్నారు. మాకు జరగడం కష్టంగా ఉంది. మా బళ్ళకి ఈఎంఐలు ఉన్నాయి, ఇళ్ళలో జరగడం కష్టంగా ఉంది. దాని మీద బతికే వాళ్ళం.
బండికి డెబ్బై వేలు.
బండికి డెబ్బై వేల రూపాయలు రావాలా, మాకు పదిహేడు బళ్ళు. దాని లెక్కన అమౌంట్ ఇమ్మంటే మేడం గారు ఇవ్వట్లా. రెండు లక్షలు మూడు లక్షలు ఇచ్చి ఏదో కంటి తుడుపు చేస్తున్నారు.
మొత్తం మొత్తం తీసుకోమన్నా.
మాకు జరగడం కష్టంగా ఉంది. మాకు దయచేసి డబ్బులు ఇస్తే ఈ రోజు మేము డ్యూటీలు అమలు అవుతాం, లేదంటే బళ్ళు ఇక్కడే ఆపేస్తాం. మన ఈఎంఐలు బళ్ళు రోడ్డు మీద ఆపేస్తారు ఫైనాన్స్ వాళ్ళు వచ్చి. ఇంట్లో చీట్లు ఉన్నాయి, డాకరాలు ఉన్నాయి, ఇంట్లో పిల్లకాయల ఫీజులు ఉన్నాయి. మేము దాని మీద బతికే వాళ్ళం అండి.
ఈఎంఐలు కట్టేయడం.
ఇప్పుడు
ఈఎంఐలు కట్టుకోవాలా, బళ్ళ పనులు ఉన్నాయి, ఇంజినాలు మార్చుకోవాలా, మళ్ళీ ఇంజినాలు ఏమి ఇట్లా. నాకు డబ్బులు ఇస్తేనే బళ్ళు కదులుతాయి మధ్య నుంచి. అందుకు మేము డ్రైవర్లు మొత్తం ఓనర్లు మొత్తం కలుసుకొని బళ్ళు ఆపేస్తున్నాం.
ఎక్కువ డబ్బులు కూడా మాది.
ఎలక్షన్ డ్యూటీ బళ్ళు, ఎఫ్ఎస్సి టీం బళ్ళు తొమ్మిది బళ్ళు, విఎస్సి బళ్ళు ఐదు మూడు బళ్ళు, ఎంసీసీ టీం మూడు మూడు బళ్ళు, మొత్తం పదిహేడు బళ్ళు ఆపేస్తున్నాం.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఉదయం
ఇంతవరకు ఒక్క బిల్లు అన్నా ఇచ్చారా?
ఒక బిల్ రాలా. రెండు మొన్న సోమవారం రెండు లక్షలు బిల్లు ఇచ్చారండి.
ఒక బిల్లు వచ్చింది. ఇప్పుడు ఏంటంటే ఉదయం ఉదయం షిఫ్ట్ పోయిన బళ్ళు కూడా మేము వాళ్ళకి ఫోన్ చేసి మీ సార్ వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా నేరుగా ఆర్టీఓ ఆఫీస్కి తీసుకురమ్మని చెప్పాము.
ఆ బిల్లు మాకు సరిపోదు, తీసుకొచ్చి చెప్పాము.
కేవలం బ్రేక్ ఇన్స్పెక్టర్ కోసం రాత్రి ఆపేసేవాళ్ళం వాళ్ళు.
మూడు బళ్ళే. కానీ మేము చెప్పేది ఏంటంటే సార్ని కూడా మేము రిక్వెస్ట్ చేసాం, మేడం గారికి కూడా వెళ్ళి మేము చెప్పాము, అమ్మ మాకు జరగట్లేదమ్మా అని చెప్పి పది రోజుల నుంచి చెప్పుకుంటూ వస్తున్నాము. వాళ్ళు ఇదిగో అంటున్నారు అదిగో అంటున్నారు, ఇక మాకు జరగట్లేదు, అందుకని ఆపేసాము. ఇప్పుడు కూడా చెప్తున్నాం అమ్మా, ఇప్పుడు కూడా చెప్తున్నాం, మా డ్రైవర్ల బాధ మా ఓనర్ల బాధ మమ్మల్ని ఆలోచన చేసుకొని మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మేము రోడ్ల మీద తిరిగే వాళ్ళమమ్మా.